ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల ఫలి మాస ఫలితాలు చూస్తున్నామండి. ఈ మార్చి నెలలో మహాశివరాత్రి హోలీ సందర్భంగా ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు వారి జ్యోతిష్య విశేష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మనం గవ్వలు వేసి చూద్దామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. మొదటిగా మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి పేరు మీద గవ్వల శాస్త్ర ప్రకారం మొత్తం ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా శుభ సంఖ్య పడ్డది, శుక్రమహార్దశ సంఖ్య పడ్డది. ఈ మార్చి నెల చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటి ముప్పై తేదీ వరకు మహాశివరాత్రి ఘడియ కానీ కానీ మాత్రం హోళికా పౌర్ణమి ఘడియ కానీ చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. ముఖ్యంగా విద్య విషయంలో విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వివాహ విషయంలో మాత్రం చాలా వరకు శుభకరమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ తగాదాలు, రుణ తగాదాలు ఉన్నవారికి అవి తప్పకుండా తొలగిపోతాయండి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. ఇంకా ఏరే దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి అనుకూలమైన వాతావరణం నడుస్తుందండి వారి పేరు మీద. ముఖ్యంగా మాత్రం విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం కొన్ని తరగతులు చదువుతున్న వారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ వారికి మాత్రం శుభ ఫలితాలు అధికంగా కలిసి వచ్చే అవకాశం ఉందండి. అమ్మాయిలకు అలాగే అబ్బాయిలకు చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఏమైనా ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాగే ఆరోగ్యపరంగా కానీ మానసిక పరంగా కానీ ఇబ్బందులు ఉన్నవారు వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం శివుడికి మహారుద్రాభిషేకం చేపించడం, అలాగే హోళీ పౌర్ణమి ఘడియల మాత్రం వారు అమ్మవారి సరస్వతి దేవతని పూజ చేయటం చాలా వరకు శుభ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మాత్రం తిరుగుండదు వారి జాతక బలానికి. వారు ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇనుము వ్యాపారం చేసినా కలిసి వస్తుంది, ధన వ్యాపారం చేసినా కలిసి వస్తుంది, ధనధాన్య వ్యాపారం చేసినా కలిసి వస్తుంది, వస్త్ర వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏది పారదండి వారికి. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో కృత్తికా నక్షత్రం వారికి శుభయోగాలు ఉన్నాయి. అలాగే భరణి నక్షత్రం వారికి కూడా శుభయోగాలు ఉన్నాయి. గవ్వలు ఆరు గవ్వలు పడ్డాయి కాబట్టి మాత్రం ముఖ్యంగా భరణి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. శుక్రవారం అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యంలో చిక్కులు, చికాకులు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి ఎలా ఉందో మేషరాశి వారి జ్యోతిష బలం మార్చి నెల మార్చి నెల మొత్తం.
రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. బుధ మహర్దశ గవ్వలు సైన్సు శాస్త్రజ్ఞులకు, వైద్య శాస్త్రజ్ఞులకు, అలాగే ఆరోగ్య శాస్త్రజ్ఞులకు, అలాగే బోధన రంగం సంబంధించిన వారికి, అలాగే వ్యవసాయదారులకు, అగ్రికల్చర్ వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వచ్చే యోగం ఉంది. అలాగే వ్యాపార కారకుడు బుధుడు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు స్థాపించే వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే బుధ మహాదశ నడి నడిస్తే ఉచ్చస్థానంలో ఉంటే మాత్రం తిరుగుండదండి. వారి జాతకంలో పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. కానీ వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం నీచ స్థానంలో ఉంటే మాత్రం చాలా అబద్ధాలు ఆడే యోగం ఉంటుంది. లేనిపోయిన చికాకులు ఉంటాయి, అత్యాశలకు పోయి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి అలాంటి సంఘటనలు ఏమైనా చిక్కులు చికాకులు పడుతున్న వారు బుధ గ్రహం అనుసారం ప్రకారం అయ్యప్ప హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని దర్శనం చేయటం కానీ, అలాగే విష్ణుమూర్తికి దర్శనం చేయటం, విష్ణుమూర్తి లక్ష్మీ విష్ణుమూర్తి దర్శనం చేయటం చాలా శుభప్రదం ఉంటుందండి. ఆరు గవ్వలు ఐదు గవ్వలు పడ్డాయండి. ఆరు ఐదు అంటే పదకొండు గవ్వలు. పదకొండవ సంఖ్య చంద్రమహాదశ సంఖ్య చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వస్తుంది. అలాగే ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మీడియా వారికి, సంగీత కళాకారులకు, క్రీడాకారులకు, అలాగే మాత్రం ప్రతి కళాకారులకు శుభయోగం నడిచే యోగం ఉంది అండి. వీరి జాతక బలంలో నటీ నటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయితలు రాసేవారు కావచ్చు, నేపథ్య గాయకులు కావచ్చు, దర్శకులు, నిర్మాతలు, డైరెక్టర్లు, ఇంకా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అంటే కోట్లాది మంది ఉంటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కళ ఉంటుంది. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం అనుకూలమైన వాతావరణం ఉందండి. మార్చి నెల కలిసి వచ్చే అవకాశం ఉంది. సంసారంలో, సంతానంలో, కుటుంబంలో, ఆరోగ్యంలో లేదా మాత్రం ఎడతెగని బాధలు ఉన్నవారు మాత్రం చాలా వరకు వాటిని పోగొట్టడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తే చాలా మంచిది. నరదృష్టి అధికం ఉంటుందండి. నరదృష్టి పోవడానికి మాత్రం ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా మంచిది. వీరికి శని మంచి స్థానంలో నడుస్తుంది. పదకొండవ స్థానంలో శుభయోగం నడుస్తుంది. దృష్టి దోషం అధికంగా ఉంటుందండి, జాగ్రత్తగా ఉండాలి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే పదకొండు గవ్వలు పడ్డాయి. మూడోసారి గవ్వలు వేస్తే ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి వారి పేరు మీద. ఇటుపోయి ఆరవ సంఖ్య వదిలిపెట్టట్లేదు మేషరాశి వారికి. మొత్తం గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆరు ఐదు పదకొండు ఈ ఆరు పదహారు గవ్వలు పడ్డాయండి. పదహారవ సంఖ్య శుభ సంఖ్యనే ఉంది. ఒకటి సూర్యమహార్దశ సంఖ్య, ఏడు కేతు మహాదశ సంఖ్య, సూర్యమహాదశ సంఖ్య వారికి మాత్రం కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏడవ సంఖ్య వారికి వారు చూడాలంటే మాత్రం విదేశీ ఆనయోగంలో, ధనయోగంలో, రుణయోగంలో, కుటుంబ యోగంలో, ఆరోగ్య యోగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోవడానికి వారి కులదేవతను ఆరాధన చేయటం కానీ, అన్నదానం, భూదానం, గోదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరికి వారికి తగినట్టు మాత్రం శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి జాతకంలో మహాశివరాత్రి ఘడియ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మాత్రం మహాశివరాత్రి రోజు మాత్రం శివుడి దర్శనం చేయటం కానీ, లేదా జాగరణ చేయటం కానీ, ఉపవాసం ఉండటం కానీ శుభయోగం ఉంటుంది. అలాగే హోళికా పౌర్ణమి సందర్భంగా ఈ నెలలో ఖచ్చితంగా సర్వదేవతల్ని పూజ చేయటం శ్రేయస్కరం ఉంటుంది. అలాగే మాత్రం సరస్వతి మాతకు పూజ చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుంది. కానీ మాత్రం ఇంకోటి, వీరి జాతకంలో ఆరోగ్య విషయంలో కూడా చాలా మంచిగా అయ్యే అవకాశం ఉంది. ధన విషయంలో, ధాన్య విషయంలో, కుటుంబ విషయంలో, మానసికంగా కానీ లేదా మాత్రం శారీరకంగా కానీ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తున్న వారు తప్పకుండా తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కానీ, అలాగే షేర్ మార్కెట్ రంగం వారికి కానీ, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే వ్యాపారం కానీ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వాతావరణం మూలంగా కొన్ని ఆటంకాలు, చిక్కులు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలండి. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ద్విచక్ర వాహనం కావచ్చు, నాలుగో చక్ర వాహనం కావచ్చు, ఎనిమిది చక్రాల వాహనం కావచ్చు, వాహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జల విషయంలో కూడా కొన్ని చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి వారి జాతకానికి కుజుడు అధిపతి కాబట్టి మాత్రం కొంచెం కుజుడు వలన మాత్రం అధికమైన తొందరపాటు నిర్ణయాలు ఉంటాయండి. జాగ్రత్తగా తీసుకోవాలి. అశ్విని నక్షత్రం వారికి కేతు అధిపతి కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి చాలా వరకు మాత్రం శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒకటవ తేదీ ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.